మినిస్టర్ గారు అధ్యక్ష అధ్యక్ష దయచేసి దయచేసి మీ స్థానంలో కూర్చోండి నేను ఒక విజ్ఞప్తి చేస్తాను మీరు దయచేసి మీ స్థానంలో కూర్చోండి ప్లీజ్ మీ స్థానాల్లో కూర్చోండి మీరు మీ మీ స్థానంలో కూర్చోండి ప్రభుత్వం తరలిన మినిస్టర్ గారు మాట్లాడతారు అధ్యక్ష అధ్యక్ష ఒక్క నిమిషం తెచ్చా అధ్యక్ష ఒక్క నిమిషం తెచ్చా ఏం చెప్పా ఏం చెప్పాలో చెప్తాం అవకాశం ఇస్తే ఏం చెప్పాలో చెప్తా అంటున్నా అవకాశం ఇస్తే ఏం ఏం చెప్పాలో చెప్తా అరే మీరు అడిగిన దానికి ఏం చెప్పాలో చెప్తా ఒకటే నిమిషం